Hello everyone, welcome to our channel. ఈరోజు కథ మన్నించు ఓ ప్రేమ. అనన్య కండిషన్ ఎలా ఉందో ఎప్పటికప్పుడు వశిష్ఠ తాతగారు హాస్పిటల్ డీన్కి ఫోన్ చేసి కనుక్కుంటున్నారు. అనన్య స్పృహలోకి వచ్చింది అని డీన్ ఫోన్ చేసి చెప్పగానే అందరూ హాస్పిటల్కి బయలుదేరారు. లలిత గారు తన భర్తతో, మన వశిష్ఠ మనల్ని అనన్యని చూడడానికి ఒప్పుకుంటాడా అని బాధగా అడుగుతుంది. నువ్వేం బాధపడకు, రెండు మాటలు అంటే పడదాం, ఇప్పటికే మనపై కోపం తగ్గిపోయి ఉంటుందిలే అని ధైర్యం చెప్పారు. హాస్పిటల్కి రావడంతో టెన్షన్గానే అందరూ లోపలికి వెళ్ళారు. ఐసీయూ రూమ్ దగ్గరకు రాగానే అందరికంటే ముందుగా అర్జున్ ఫాస్ట్గా లోపలికి వెళ్తాడు. మత్తుగా నిద్రపోతున్న అనన్య కాళ్ళ దగ్గర కూర్చొని తన కాళ్ళు పట్టుకొని కన్నీళ్లు పెట్టుకుంటాడు. కాళ్ళ దగ్గర స్పర్శ తెలుస్తుంటే మెల్లిగా కళ్ళు తెరిచి చూస్తుంది. తన కాళ్ళు పట్టుకొని ఏడుస్తున్న అర్జున్ని చూసి కంగారుగా లేవాలని చూసింది. సర్జరీ చేసిన స్టిచ్చెస్ పెయిన్గా ఉండటం వల్ల లేవలేకపోయింది. అర్జున్, ఏంటిది, ఏం చేస్తున్నావు అని కంగారుగా అడుగుతుంది. సారీరా, నీకు ఇలా జరగకుండా చూసుకోవాల్సింది, కానీ నా నిర్లక్ష్యం వల్ల నువ్వు ఇలా బెడ్పై ఉండాల్సి వచ్చింది అని తలదించుకొని చెప్తాడు. అయ్యో అర్జున్, ఇది కావాలి అని జరిగింది కాదు కదా, మన తలరాతలో అలా జరగాలని రాసి ఉంటే దాన్ని ఎవరూ ఆపలేరు. నువ్వు బాధపడకు, కొంచెం బ్లడ్ లాస్ అవ్వడం వల్ల కళ్ళు తిరిగాయి, ఆ తిరగడంతోనే ఇప్పటి వరకు మెలకువ రాలేదు అంతే అని నవ్వుతూ చెప్తుంది. అనన్య మాటలకు లలిత గారు సిగ్గుతో తలెత్తుకోలేకపోయారు. ఇంత జరిగినా ఎవరినీ తప్పు పట్టడం లేదు అనన్య. అనన్య మాటలకు అర్జున్ కూడా ఆశ్చర్యపోయాడు. అనన్యకి మంచి మనసు ఉందని తెలుసు. తనకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్న వశిష్ఠపై కోపం చూపించలేదు. వశిష్ఠ అందానికి తన వెనుక ఉన్న ఆస్తి చూస్తే ఎవరైనా వశిష్ఠను వదులుకోవాలి అనుకోరు. కానీ తనని కాపాడడం కోసం పెళ్లి చేసుకున్నాడు. నా కోసం మీ జీవితం నాశనం అవ్వకూడదని వశిష్ఠకి 6 నెలల్లో విడాకులు ఇవ్వాలని చూస్తుంది. 6 నెలల్లో విడిపోతాం అన్నా అతనికి ఏం జరిగితే నాకెందుకు అనుకోకుండా వశిష్ఠ బాగుండాలి, ఎంత కష్టమైనా తన పూజలు చేసి వశిష్ఠను కాపాడింది. ఎటువంటి స్వార్థం లేని అనన్యను చూడగానే అర్జున్కి చాలా హ్యాపీగా అనిపించింది. వశిష్ఠ ప్రేమను అర్థం చేసుకునేలా చేసి అనన్యను శాశ్వతంగా వశిష్ఠ భార్యగా ఉండేటట్టు చేయాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. వశిష్ఠ తాతగారు అనన్య మాటలకు గర్వంగా అనిపించింది. స్వార్థం నిండిన వాళ్ళు అనన్య ఉన్న పొజిషన్లో ఉంటే ఎంత రచ్చ చేసేవారు. అసలు వశిష్ఠ కోసం అంత కష్టంగా ఉన్న పూజలు చేయడానికి ఒప్పుకునేవారు కాదు. తన ఇంటి కోడలికి ఉండాల్సిన లక్షణాలు అనన్యలో కనిపించేసరికి తన మనవడు అనన్యని ఎందుకు ప్రేమించాడు అనేది అర్థమైంది. అందరూ ఒకరి తర్వాత ఒకరు పలకరించారు. అందరూ అనన్యని చూడడానికి వచ్చారు, ఒక అంజలి తప్ప. అనన్య అడిగితే హెల్త్ బాగోలేదు అని చెప్తుంది సంజన. ఇప్పుడు ఎలా ఉంది, పర్వాలేదు కదా అని కంగారుగా అడుగుతుంది.
నువ్వు టెన్షన్ పడకు, ఫీవర్ అంతే, హాస్పిటల్కి ఎందుకు అని వద్దన్నా అని చెప్తుంది. చిన్న వయసున్న అనన్యకి మంచి మనసుకి సంజన ఫాదర్కి ముచ్చటేసింది. ఇటువంటి అమ్మాయిని అన్ని మాటలు అన్న తన భార్యపై కోపం కూడా వచ్చింది. వశిష్ఠ సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తున్నప్పుడు వీళ్ళందరూ రావడం వల్ల వశిష్ఠ అక్కడ లేడు. అమ్మ అనన్య, వశిష్ఠ ఎక్కడా కనిపించలేదు అని అడుగుతారు వశిష్ఠ తాతగారు. ఎక్కడికి వెళ్ళారో తెలియదు తాతయ్య, ఇప్పటి వరకు నాతోనే ఉన్నారు. నేను నిద్రపోయాను, మీరు వచ్చేటప్పుడే మేల్కువ వచ్చింది. ఫుటేజ్ చూసి అనన్య దగ్గరకు వచ్చిన వశిష్ఠకి రూమ్లో ఉన్న ఫ్యామిలీని చూడగానే తిక్క రేగింది. ఏదో అనాలని అనేలోగా అనన్య మేలుకోగా ఉండడంతో ఆగిపోయాడు. పిడికిలి బిగించి కోపం కంట్రోల్ చేసుకుంటూ అనన్య దగ్గరకు వచ్చాడు. వశిష్ఠని చూడగానే అందరూ భయపడ్డారు. కోపంతో వాళ్ళ మీద ఎగరకపోవడంతో అందరూ కొద్దిగా ఊపిరి పీల్చుకున్నారు. అనన్య కాళ్ళ దగ్గర కూర్చున్న అర్జున్ని గుడ్లురిమి చూడగానే స్టడీగా లేచి నుంచున్నాడు. అనన్య తలపై చేయి వేసి నిమురుతూ పెయిన్గా ఉందా అని అడుగుతాడు. కొంచెం అని నీరసంగా చెప్తుంది. పెయిన్గా ఉంటే చెప్పకుండా ఈ ఉప్పర్ మీటింగ్ పెట్టావా అని అడుగుతాడు. ఎప్పుడు డిగ్నిటీగా మాట్లాడే వశిష్ఠ ఇప్పుడు అలా అనగానే అనన్యకి ఆశ్చర్యం వేసింది. వశిష్ఠ సాఫ్ట్నెస్కి ఫ్యామిలీ అందరూ ఆశ్చర్యపోయారు. రోజు రోజుకి వశిష్ఠలో వాళ్ళు చూడలేని యాంగిల్ కనపడుతుంటే విజయ్కి ఫోన్ చేసి డాక్టర్ని తీసుకురమ్మని చెప్తాడు. చుట్టూ మనుషులు ఉన్నారని పట్టించుకోకుండా అనన్యకి ఏవో కబుర్లు చెప్తున్నాడు. ఇంతలో డాక్టర్ రావడంతో డాక్టర్ తనకి పెయిన్గా ఉందంట, ఏదైనా ఇంజెక్షన్ ఇవ్వండి అని కంగారుగా చెప్తాడు. సార్ మీరు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టకండి అని ఇంజెక్షన్ వేసి, సార్ మేడంకి సర్జరీ చేసిన డాక్టర్ రేపు వచ్చి చెక్ చేస్తాను అని చెప్పారు. ఆ డాక్టర్ చెప్పిన తర్వాత మేడంను నార్మల్ రూమ్కి షిఫ్ట్ చేస్తాం అని చెప్పి వెళ్ళిపోతాడు. అనన్య నువ్వు మాటలు కట్టిపెట్టి రెస్ట్ తీసుకో అని సున్నితంగా మందలించి అందరినీ సీరియస్గా చూసి బయటికి వెళ్తాడు. అనన్యకి జాగ్రత్తలు చెప్పి అందరూ బయటికి వచ్చేశారు. అనన్యకి జాగ్రత్తలు చెప్పి బయటకు రాగానే కారిడార్లో కొద్దిగా దూరంలో నిలబడి కనిపించాడు వశిష్ఠ. దగ్గరికి వెళ్ళి కన్నా అని పిలిచారు వశిష్ఠ తాతగారు. స్పీడుగా వెనక్కి తిరిగి ఎందుకు వచ్చారు అని గర్జించినట్టే అడిగాడు. వశిష్ఠ వాయిస్కి అర్జున్ సంజన ఉలిక్కి పడితే, అదేంటి కన్నా అమ్మాయిని చూడడానికి మేము రాకూడదా అని లలిత గారు అడుగుతారు. రాకూడదు, అసలు అనన్యని ఈ పరిస్థితుల్లో ఉండడానికి కారణం మీరు. చేసిందంతా చేసి ఇప్పుడు మంచిగా నటించకండి. మేమెందుకు అలా చేస్తాం కన్నా, నీకన్నా నీకున్న గండం తొలగిపోవాలని, నువ్వు బాగుండాలి అని అమ్మాయిని అడిగి పూజలు జరిపించాము. అంతేకాని ఆ అమ్మాయి అంటే మాకు కోపం లేదు అని బాధగా చెప్తారు లలిత గారు. గ్రాని, ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా? నేను పెళ్లి చేసుకుని వచ్చినప్పుడు అనన్య మీకు నచ్చలేదు. కనీసం మాకు మీ చేతులతో హారతి ఇచ్చి ఆహ్వానించలేదు. కానీ 2 రోజుల్లో తనని మీరు యాక్సెప్ట్ చేశారు. నాకు తెలిసి అనన్య మీతో ఒక మాట కూడా మాట్లాడలేదు. అలాంటిది వెంటనే మీరు తనని యాక్సెప్ట్ చేయడానికి కారణం ఏంటి అని సూటిగా చూస్తూ అడిగాడు. వశిష్ఠ అడిగిన దానికి సమాధానం చెప్పలేక లలిత గారు తలదించుకుంటారు. నేను చెప్పనా, తన జాతకంతో నాకున్న గండం తొలగిపోతుంది అని స్వామీజీ చెప్పారు. అప్పుడు అనన్యని యాక్సెప్ట్ చేశారు. లేదంటే తనని మీరు మనిషిలా కూడా చూడరు కదా అని సీరియస్గా అడుగుతాడు. కన్నా, నువ్వు తప్పుగా అనుకుంటున్నావు. ముందు నువ్వు పెళ్లి చేసుకోగానే కోపం వచ్చింది, కాదనను. కానీ ఇప్పుడు తనని నేను మనస్ఫూర్తిగా ఇంటి కోడలిగా అంగీకరించాను. లేదు, మీరు మీ స్వార్థం కోసం తనని అంగీకరించారు. ఆ హాస్పిటల్లో రీసౌండ్ వచ్చేలా అరుస్తాడు. అందరూ వశిష్ఠ మాటలకి బొమ్మల్లా నిలబడిపోయారు. లలిత గారికైతే కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు. మీరందరూ స్వార్థపరులే. మీలాంటి స్వార్థం నిండిన మనుషుల మధ్య నాకు ఉండడం ఇష్టం లేదు. మళ్ళీ ఇక్కడికి రాకండి. వచ్చారో నాలో ఉన్న కొద్దిగా సహనాన్ని కోల్పోవాల్సి వస్తుంది అని సీరియస్గా చెప్పి అనన్య దగ్గరకు వెళ్ళాడు. అందరూ బాధతో నిండిన హృదయంతో ఇంటికి పయనం అయ్యారు. తన ఫ్యామిలీకి వార్నింగ్ ఇచ్చి అనన్య దగ్గరికి వచ్చేసరికి ఏదో ఆలోచిస్తూ ఉంది. బంగారం అనబోయి ఆగిపోయి, ఏంటి అనన్య ఏదో ఆలోచిస్తున్నావు, దేని గురించి అని అడిగాడు. ఏం లేదు సార్ అంటుంటే, అదేంటి మళ్ళీ సార్ అంటున్నావు, వశిష్ఠ గారు అని పిలిచావు కదా, మళ్ళీ సార్లోకి వచ్చేసావే అని అలిగినట్టే అడుగుతాడు. అయ్య బాబోయ్, వశిష్ఠ బాబంట అలిగాడంట. వశిష్ఠ అలక ఫేస్ చూసి నవ్వేస్తుంది. తను నవ్వుతుంటే అలా చూస్తూ ఉండిపోయాడు. నేను మిమ్మల్ని వశిష్ఠ గారు అని పిలవడం ఓకేనా? నవ్వడం ఆపేసి అడుగుతుంది. నువ్వు నన్ను సార్ అని పిలిస్తేనే నచ్చడం లేదు, గారు తీసేసి ఓన్లీ వశిష్ఠ అని పిలిస్తే ఇంకా బాగుంటుంది అని చిరునవ్వుతో చెప్పాడు. నో, మిమ్మల్ని గౌరవం లేకుండా నేను పిలవను, వశిష్ఠ గారు అని పిలుస్తాను అని మీరు నవ్వితే బాగున్నారు అని చెప్తుంది. అనన్య అలా చెప్పగానే వశిష్ఠ చిన్నగా సిగ్గుపడతాడు. కానీ అనన్య అది గమనించలేదు. కానీ వశిష్ఠ గారు, మీరు ఇలా ఉండడం నాకు నచ్చలేదు. మీరు ఎప్పుడూ డిగ్నిటీగా ఉండాలి. ప్లీజ్ మీరు నీట్ షేవ్ చేసుకోండి. అసలు మీరు తింటున్నారా? ఫేస్ పీక్కుపోయి ఉంది, కళ్ళు లోతుగా పోయాయి అని అడుగుతుంది.
నీ అనుమానం నిజమే అనన్య, నీకు ఇలా జరిగిందని తెలిసిన దగ్గర నుండి వాడు భోజనం చేయడం మానేశాడు. నా బలవంతం మీద జ్యూస్ తాగేవాడు, అది ఎప్పుడో ఒకసారి. అప్పుడే అక్కడికి వచ్చిన నిఖిల్ చెప్తాడు, ఏంటిది వశిష్ఠ గారు, నా కోసం మీరు తిండి తిప్పలు మానేస్తే మీ ఆరోగ్యం ఏం కావాలి అని బాధగా అడుగుతుంది. అనన్య, వీడి మాటలు పట్టించుకోకు, నేను ఫుడ్ తీసుకుంటున్నా, వీడు అబద్ధాలు చెప్తున్నాడు అని గుడ్లు ఉరిమి నిఖిల్ వైపు చూస్తాడు. నిఖిల్ వశిష్ఠ చూపుకి భయపడి అనన్య ఉందన్న ధైర్యంతో, లేదు అనన్య, వీడు సరిగ్గా తినడం లేదు, ఇంటి నుండి నేను క్యారియర్ తెచ్చాను, నీ కళ్ళ ముందే తినమని చెప్పు అని వశిష్ఠను ఇరికించేస్తాడు. వశిష్ఠ గారు వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొని రండి, తిందురు గాని అని చెప్తుంది. అనన్య, నేను తర్వాత తింటాను అని చెప్తున్నా వినలేదు. ఇంకేం చేయలేక హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి నిఖిల్ని సీరియస్గా చూస్తూ తినడం మొదలుపెట్టాడు. వశిష్ఠ భోజనం చేస్తుంటే నిఖిల్ అనన్య మాటలు మొదలుపెట్టారు. అనన్య నిఖిల్ మాట్లాడుతూ వశిష్ఠ మొత్తం తినేలా చేసింది. నిఖిల్ కాసేపు ఉండి తర్వాత వెళ్ళిపోయాడు. డాక్టర్ వచ్చి అనన్యను చెక్ చేసి మళ్ళీ పెయిన్ తగ్గడానికి ఒక ఇంజెక్షన్ చేసి వెళ్ళిపోతాడు. మెడిసిన్ ప్రభావంతో అనన్య నిద్రలోకి జారుకుంది. అనన్యను తనివి తీరా చూసుకుని పాపను నిద్రపుచ్చి ఐసీయూ ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. తన మొహం చూడకుండా పొడి పొడిగా మాట్లాడే అనన్య ఇప్పుడు క్లోజ్గా మాట్లాడుతుంటే అనన్యలో ఈ మార్పు ఏంటి అనేది అర్థం కావడం లేదు వశిష్ఠకి. మార్పు ఏదైతే ఏం, తను నాతో ప్రస్తుతం ఒక ఫ్రెండ్లా మాట్లాడుతూ ఉంది. ముందు ముందు ఫ్రెండ్ నుండి హస్బెండ్లోకి తీసుకెళ్ళొచ్చు అనుకున్నాడు. అలా ఆలోచిస్తూ ఇన్ని రోజులు నిద్ర లేకపోవడంతో నిద్రపోయాడు. అందరూ హాస్పిటల్కి వెళ్ళి వచ్చారని తెలిసి అనన్య గురించి తెలుసుకుందామని విజయ్ దగ్గరికి బయలుదేరింది రాక్సీ. ఆ రోజు హాస్పిటల్ నుండి రాగానే వశిష్ఠ ఇంటి నుండి తను ఉండే ఫ్లాట్కి వెళ్ళిపోయింది రాక్సీ. అందరిలా తనని ఒక మాట అనలేదు. అర్జున్ని కొట్టినట్టు చెంపదెబ్బ కొట్టలేదు. ఆ రోజు వశిష్ఠ చూసిన చూపు తను మర్చిపోలేకపోతుంది. అందరికంటే నిన్ను ఎక్కువగా నమ్మినందుకు నాకు చాలా మంచి జరిగేలా చేశావు అన్నట్టుంది వశిష్ఠ చూపు. ఆ రోజు కళ్ళల్లో నీళ్లు ఇంకిపోయేలా ఏడ్చినా బాధ తీరడం లేదు రాక్సీకి. అక్కడ ఉండాలి అనిపించలేదు. తనుండే ఫ్లాట్కి వచ్చేసింది. విజయ్ ద్వారా అనన్యకి స్పృహ వచ్చింది అని తెలిసింది. అనన్యని నేను చూడ్డానికి వెళ్దాం అనుకుంది. కానీ వశిష్ఠని ఫేస్ చేయలేక ఆగిపోయింది. విజయ్ని అడుగుదామనుకుని విజయ్కి ఫోన్ చేస్తే విజయ్ లిఫ్ట్ చేయలేదు. అక్కడికి వెళ్ళి తెలుసుకుందామని హాస్పిటల్ దగ్గర సెక్యూరిటీగా విజయ్ ఉంటాడు కాబట్టి తెలుసుకుందామని విజయ్ దగ్గరికి వస్తుంది. వశిష్ఠ అనన్య చెప్పినట్టు నీట్ షేవ్ చేసుకుని మంచిగా రెడీ అయ్యాడు.
అనన్య వశిష్ఠను చూసి ఒక్క క్షణం అలా ఉండిపోతుంది. మళ్ళీ తేరుకొని ఇప్పుడు చూడండి బాగున్నారు, ఇంతకు ముందులా ఉండడం నాకు నచ్చలేదు అని అంటుంది. సరే ఇంకెప్పుడు అలా ఉండనులే అని చెప్పి పాపని తీసుకురమ్మని విజయ్తో చెప్తాడు. పాప అనన్యని చూడగానే అనన్య మీదకి దూసుకెళ్తుంటే పట్టుకున్నాడు వశిష్ఠ. తల్లి, అమ్మకి హెల్త్ బాగోలేదు, బాగయ్యాక అమ్మ నిన్నెత్తుకుంటుంది సరేనా అని వశిష్ఠ అనగానే పాప నవ్వుతూ కేరింతలు కొట్టింది. వశిష్ఠకి పాప అలవాటు పడినందుకు అనన్యకి చాలా సంతోషంగా అనిపించింది. వశిష్ఠ పాపను ఒళ్ళో కూర్చోబెట్టుకుని కబుర్లు చెప్తుంటే అనన్య వింటూ ఉంది. ఇంతలో అనన్యకి సర్జరీ చేసిన డాక్టర్ రావడంతో పాపను విజయ్కి ఇచ్చి అనన్య గురించి ఏం చెప్పారు అని కొంచెం కంగారుగా డాక్టర్ వైపు చూస్తున్నాడు Vashishtha. How feeling Mrs Vashishtha అని అడుగుతారు డాక్టర్. బాగానే ఉంది అని చెప్తుంది. అనన్య రిపోర్ట్స్ చెక్ చేసి అనన్యని నార్మల్ వార్డ్కి చేంజ్ చేయమని చెప్పి వశిష్ఠ మాట్లాడడానికి తనతో రమ్మంటారు. వశిష్ఠ డాక్టర్ ఇద్దరూ డాక్టర్ క్యాబిన్లో కూర్చున్నారు. మిస్టర్ వశిష్ఠ, మీకు తెలుసు కదా తనకి గర్భసంచి పక్కన గాయం తగిలింది అని అంటారు. తెలుసు అన్నట్టు తల ఊపుతాడు. మిస్టర్ వశిష్ఠ, మీరు ఆమెను ఒక నెల రోజులు గాజు బొమ్మలా చూసుకోవాలి. తను స్ట్రెస్ తీసుకోకూడదు. అండ్ తనకి మీరు శారీరకంగా 6 నెలలు దూరంగా ఉండాలి అని అంటాడు. ఓకే డాక్టర్, తన్ని ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు అని అడుగుతాడు. తను 1 వీక్ ఉండాలి, తర్వాత కొన్ని టెస్టులు చేసి పంపిస్తాను. ఓకే డాక్టర్ అని లేచి వెళ్ళిపోయాడు. మనిషి గంభీరంగా ఉన్న ఆ అమ్మాయి కోసం పడే ఆరాటం కనిపిస్తుంది అతని కళ్ళల్లో వెళ్తున్న వశిష్ఠని చూస్తూ అనుకున్నారు డాక్టర్. ఇంతకీ అనన్యని చంపాలని చూసిన అమ్మాయి ఎవరు తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ పార్ట్ చూడాల్సిందే.